కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కలెక్టర్గా నేడు బాధ్యతలు స్వీకరించిన ఒ.ఆనంద్ వారిని వేద పండితులు ఆశీర్వదించారు. అనంతరం బాధ్యతలు స్వీకరించిన కలెక్టర్ ఒ.ఆనంద్.
రేపు మార్నింగ్ కొంచెం తొందరగా రమ్మని చెప్పు.
ఆయుష్మాన్ సహ ఆయుష్మాన్ తేన త్వా ఏషాయుష్మంతం కరోమి. సోమాయుష్మాన్ సహ ఆయుష్మాన్ సమాసితిలాయై బహుధాసపోషాయై రైవత్యై.
భగవాన్ వెంకట ఏవ దైవదన్నః శ్రీ శ్రీనివాస పరమాగదిన్నః శ్రీ శ్రీనివాస పరమైగదిన్నః శ్రీ బహుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయు.
దీర్ఘం దీర్ఘమాయోః.
నమో నమో భవతి జాయమానోగ్నాం కేతురుషామే చక్రే భాగం దేవేభ్యో విదదాచాయం చంద్రమాస్తిరతి.
ధాన్యం.
మళ్ళీ కలుస్తామమ్మా. Thanks. Thanks. ఇక్కడ మళ్ళీ నెల్లూరు జిల్లాకి వచ్చినందుకు చాలా సంతోషము. ఇంతకు ముందు ఒక 6 సంవత్సరం ముందు ఇక్కడ గూడూరు, నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నప్పుడు గూడూరు సబ్ కలెక్టర్గా పనిచేయడానికి అవకాశం నాకు దొరికింది. మళ్ళీ నెల్లూరు జిల్లా ఒక 6-7 సంవత్సరం తర్వాత రావడం చాలా సంతోషంగా అనుకుంటున్నాము. సో గవర్నమెంట్ సంబంధించిన ప్రోగ్రాములు చక్కగా మంచిగా ఇంప్లిమెంట్ చేయడానికి, అదేవిధంగా ప్రజలకు సంబంధించిన గ్రీవెన్స్లు ఏమైతే ఉన్నాయో కొద్దిగా వేగంగా సాల్వ్ చేయడానికి ఈ రెండు ఐటమ్స్ మీద చాలా దృష్టి పెడతామని మీకు అందరికీ తెలియజేస్తున్నాము. Thanks.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.